Hi, welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వెజిటబుల్ బిర్యానీ. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. దీని కాంబినేషన్ బంగాళదుంప కుర్మా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా రెండు గరిటెలు ఆయిల్ పోసుకోవాలి. తర్వాత బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, అలాగే సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు. ఉల్లిపాయ ముక్కలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత క్యారెట్ ముక్కలు, బీట్రూట్ ముక్కలు, నాలుగు పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, బంగాళదుంప ముక్కలు ఇవన్నీ వేసుకొని ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆ తర్వాత పసుపు, ఒక స్పూన్ కారం, సాల్ట్ రుచికి సరిపడినంత వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మీడియం ఫ్లేమ్ మీద టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి, ఒక స్పూన్ గరం మసాలా పొడి, తర్వాత గంట సేపు నానబెట్టుకున్న మూడు గ్లాసులు బియ్యం వేసుకోవాలి. తర్వాత ఇదంతా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొద్దిగా పెరుగు యాడ్ చేసుకోవాలి. పెరుగు యాడ్ చేసుకున్న తర్వాత ఇదంతా కూడా పది నుంచి పదిహేను నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్ మీద బాగా ఫ్రై చేసుకోవాలండి. మొత్తం ఆయిల్ అంతా సెపరేట్ అయిపోయి రైస్ అనేది బాగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ నేను త్రీ గ్లాసెస్ రైస్ తీసుకున్నాను కాబట్టి ఆరు గ్లాసులు వాటర్ పోసుకుంటున్నాను. వాటర్ పోసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని హై ఫ్లేమ్ మీద ఒక మరుగు వచ్చేంత వరకు కుక్ చేయాలి. చూడండి, ఇలా మరుగు వచ్చిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే చూడండి, అసలు ఎక్కడ కూడా మాడకుండా బిర్యానీ చాలా చాలా అంటే చాలా నీట్గా వస్తుందన్నమాట. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి.